సిద్ధు విషయంలోనూ ఘనా విషయంలోనూ ఈ విజయానంద్కి షాకుల మీద షాకులు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఘనా చేస్తున్న ఓవర్ యాక్షన్ అయితే మామూలుగా ఉండదన్నమాట. తన కన్న తండ్రిని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను అన్నట్టుగా అటు వాళ్ళ అమ్మ ఈశ్వరి బిల్డప్స్ ఇస్తూ ఉంటుంది, ఇటు ఈ ఘనా బిల్డప్స్ ఇస్తూ ఉంటారనమాట. అవి చూసి మురిసిపోతూ ఉంటారు సాహితీ కానీ మంజుల కానీ, చూడు ఎంత చక్కగా చూసుకుంటున్నాడో వాళ్ళ నాన్నని, ఎంత పద్ధతైన అబ్బాయో, గౌరవం తెలిసిన వాడు, అందరితో ఎలా ఉండాలో తెలిసిన వాడు అన్నట్టుగా పొంగిపోతూ ఉంటారనమాట. కానీ ప్రేరణకు తెలుసు కదా ఘన ఎలాంటి వాడు, సిద్ధుకు కూడా తెలుసు. అయితే ఈ ఘన ఏం చేస్తాడంటే బావగారు అంటూ సిద్ధుని పిలుస్తాడనమాట. ఆ పిలుపు వింటేనే సిద్ధుకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పైగా మా నాన్న నువ్వు కాపాడావు, మా నాన్న మాకు ఈరోజు ప్రాణాలతో మా ఎదురుగా ఉన్నాడు అంటే నువ్వే కారణం, దానికి నేను thanks చెప్పాలి, ఆ రోజు నీతో దురుసుగా మాట్లాడినందుకు నేను సారీ చెప్పాలని అయితే చెప్తూ ఉంటే ప్రేరణకి అప్పుడు విషయం తెలుస్తుంది. అంటే వాళ్ళ నాన్నను కాపాడింది సిద్ధు ఏనా, అప్పుడు సిద్ధుతో ఫోన్లో మాట్లాడు ఇవన్నీ ఉంటాయి కదా. ఒక్కసారిగా సిద్ధుని తను ఒక దేవుడిలాగా చూస్తూ ఉంటుందన్నమాట. Thanks బావగారు అంటూ ఈ ఘన కూడా thanks చెప్తూ ఉంటే ప్రేరణ షాక్ అయి చూస్తూ ఉంటుంది. నేను మీ పొగడ్తల కోసం ఇదంతా చేయలేదు, సాటి మనిషిగా అతనుకి ఏం కాకూడదు అని నేను హాస్పిటల్లో జాయిన్ చేశానని చెప్పగానే ఇంకా ప్రేరణ సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక మంచి గొప్ప వ్యక్తితో నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నాను అని. అంతేకాదు ఇక వాళ్ళ అమ్మ ఇందిరకు కూడా ఫోన్ చేసి చెప్తుందనమాట సిద్ధు గురించి. చెప్పబోతూ ఉంటుంది, ఆపేస్తుంది అనమాట. ఈవిడేమంటుంది అంటే, అమ్మ ఆవిడ అసలు మీ నాన్న సక్కంగా చూసుకోదు, నువ్వే దగ్గరుండి చూసుకో, వాళ్ళు ఆ పని హడావిడిలో పడిపోయి మీ నాన్న వదిలేస్తారేమో అంటే, లేదులే అమ్మ నేను చూసుకుంటానని చెప్తూ చెప్తుంది. ఇక సిద్ధునే చూస్తూ ఉంటుంది. ఏంటి కన్నార్పకుండా ప్రేరణ నన్నే చూస్తుంది అని సిద్ధు దగ్గరికి వెళ్తాడు. అయినా కూడా సిద్ధుని చూస్తూనే ఉంటుంది. నువ్వే మా నాన్నని కాపాడావన్న విషయం నాకెందుకు సిద్ధు ఇన్ని రోజులు చెప్పలేదు అని చెప్పగానే సిద్ధు షాక్, మా నాన్న అంటున్నావేంటి అన్నట్టుగా. అంటే ఇప్పుడు దాకా సిద్ధు గతం తాలూకా విషయాలన్నీ ప్రేరణకు తెలుసు, కానీ ఈ ప్రేరణ గురించి ఏమీ తెలియదు అనమాట. అడిగినా కూడా చెప్పే ప్రయత్నం కూడా చేయదు. కానీ ఇప్పుడు ఆమెకి తెలియకుండానే మా నాన్నను కాపాడింది నువ్వే, నాకు ఎందుకు చెప్పలేదు అనగానే ఇక సిద్ధు కూడా తనకి సంబంధించిన గతం, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లి ఇవన్నీ కూడా చెప్పే అవకాశం అయితే ఇప్పుడుందనమాట. ఇంక నుంచైనా ఘనా గురించి పూర్తిగా సిద్ధుకి అర్థమవుతుంది. ఇప్పుడు ఒక యాంగిల్లోనే చూశాడు. ప్రేరణ వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడో అన్న విషయం కూడా తెలిస్తే సిద్ధుకి ఎలా అయినా సరే తన చెల్లెల జీవితం నాశనం కాకూడదు అన్నట్టుగా ఈ పెళ్లిని ఆపే ప్రయత్నం అయితే చేస్తాడు. మరి ఈ విజయానంద్ ట్విస్ట్లే అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.